ఉదాహరణమునకు ఆల్కహాలు తాగితే లివర్ చెడిపోతుంది, ఆరోగ్యమంతా చెడిపోతుందని తెలుసు. Cigarette smoking is injurious to health అని ఆ సిగరెట్ పెట్టె మీదే రాస్తారు. ఇవి చదివాం, తెలుసుకున్నాం. ఆ తర్వాత అప్పుడు మరి వాటిని తాకకుండా ఉండాలి కదా. కానీ అలా ఉండగలుగుతున్నారా? ఇది ఒక ఉదాహరణకి మాత్రమే. పాజిటివ్ ఉదాహరణ చెప్తాను. నాకు ఆకలి అవుతున్నది, ఆకలి తీరాలంటే భోజనం చేయాలి తెలుసు. కాబట్టి తెలిసిన తర్వాత మరి భోజనం తీసుకోకుండా ఉంటే, కాబట్టి మంచి చెడులు మనకు తెలిసిన తర్వాత అది మంచిదైతే ఆచరించాలి, చెడునైతే వదిలేయాలి. అప్పుడు దాన్ని అనుసరించన.